చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్, చదువుకోవడం దాన్ని చూడండి.
అది కాకుండా చాలామంది ఏంటంటే ఇరవై నాలుగు గంటల్లోనే వేయాలంటారు. అంతేం అక్కర్లేదు, నలభై ఎనిమిది గంటల దాకా ఛాన్స్ ఉంటుంది మ్యారెక్స్ వ్యాక్సిన్ వేసుకోవడానికి. పిల్లలు దిగిన ఫస్ట్ రోజు, సెకండ్ రోజు, రెండు రోజులు ఛాన్స్ ఉంటుంది. Hi friends, welcome to Prasad farms. ఈ వీడియోలో వచ్చి మ్యారెక్స్ వ్యాక్సిన్ ఎలా వేయాలో మొత్తం డీటెయిలింగ్గా మీకు చెప్పడం జరుగుతుంది, ఓకేనా. చాలామంది మ్యారెక్స్ వ్యాక్సిన్ వేయాలంటే భయపడుతుంటారు, ఓకేనా. సింపుల్గా ఎలా వేయాలో ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇప్పుడు కనిపించేది వచ్చి మనకు వచ్చి నీట్గా ఇంగ్లీష్లో చెప్పడం అవ్వదు కాబట్టి తెలుగులో చెప్తాను వినండి. ఇది వచ్చి వ్యాక్సిన్ పౌడర్ అండి, ఓకేనా. ఇది వచ్చి దానికి మనం కలపాల్సిన వాటరు, ఓకేనా, వ్యాక్సిన్ కలపాల్సిన వాటరు. ఇవి రెండు ఇప్పుడు మన సిరంజ్ ఉంది కదా, నార్మల్ సిరంజ్, ఓకేనా. వ్యాక్సిన్ కలిపేదాకా నార్మల్ సిరంజ్ వాడుకోండి. ఇప్పుడు ఆ పౌడర్ ఉంది కదా, పౌడర్ క్యాప్ అలాగే లిక్విడ్ క్యాప్ తీసి, ఓకేనా. ఆ లిక్విడ్ ఉంటుంది కదా, ఫస్ట్ ఆ లిక్విడ్ని మనం వాటరు, ఆ లిక్విడ్ వాటరు మన సిరంజ్లోకి లాక్కొని, ఓకేనా, సిరంజ్ మొత్తం ఫుల్గా లాక్కొని మన పౌడర్ ఉంది కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ పౌడర్లోకి అయితే మనం ఇంజెక్ట్ చేయాలి, అంటే ఇందుట్లోకి అయితే పోయాలి సిరంజ్తో, ఓకేనా. అందుట్లో పోసి బాగా షేక్ చేసి, అంటే బాగా కలిపి, ఆ కలిపితే వ్యాక్సిన్ ఏంటంటే అందుట్లో ఉన్న పౌడరు లిక్విడ్లోకి వాటర్లోకి కలిసిద్ది, ఓకేనా. ఆ వాటర్లో కలిసిన తర్వాత మనం మళ్ళీ దాన్ని సిరంజ్తో తీసుకొని, ఓకే, అందుట్లో ఉన్న దాన్ని సిరంజ్తో తీసుకొని మళ్ళీ వాటర్ ఉన్నాయి కదా, ఫస్ట్ మనం ఈ రెడ్ బాటిల్లో వాటరు ఆ వాటర్లోకి వేయాలి. అందుట్లోకి వేస్తే ఏమవుద్దంటే పౌడర్ మెడిసిన్ అయిందంతా కరిగి ఆ వాటర్లోకి వచ్చి మళ్ళీ మనం అందుట్లో కలపంగానే వ్యాక్సిన్ రెడీ అవుద్ది, మ్యారెక్స్ వ్యాక్సిన్ రెడీ అవుద్ది, ఓకేనా. ఇవాళ ఇలా కలిపితే రెడీ అవుతుంది. చాలామంది లసోటా వ్యాక్సిన్లు వేసి ఉంటారు, మ్యాక్సిమం వాళ్ళకైతే మనం చెప్పక్కర్లేదు, ఓకేనా, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇలా వేసిన తర్వాత అది కూడా బాగా షేక్ చేయాలండి. మొత్తం ఏంటంటే ముందు వ్యాక్సిన్ బాగా కలవాలి. ఈ ప్రాసెస్ అంతా ఏంటంటే మెయిన్ మనం కూలింగ్ కూలింగ్ ఐస్ బాక్స్ ఉంటుంది కదా, ఐస్ బాక్స్లో పెట్టే చేయాలి, ఓకేనా. కోడి పిల్లలకి ఇంజక్షన్ వేసేటప్పుడు మాత్రం ఇవే ఇది ఉంది కదా ఇప్పుడు సిరంజ్, షుగర్ సిరంజ్ మీకు హ్యూమన్ మెడికల్ షాప్లో దొరికిద్ది, ఓకేనా, వెటనరీ షాప్లో ఉండదు. ఇది తీసుకొని ఏంటంటే దాంట్లోకి దాని నిండా లాక్కొని దాంట్లో జీరో పాయింట్ టూ ఎంఎల్, ఓకేనా. మీరు తీసుకునేటప్పుడు షాప్ కాడ తీసుకునేటప్పుడు ఇందులో జీరో పాయింట్ టూ ఎంఎల్ ఎక్కడికి వస్తుంది అని చెప్పి అతన్ని అడిగి తెలుసుకొని తీసుకురండి, ఓకేనా. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు అందుట్లో ఉన్న పాయింట్లు అర్థం కాక, ఓకేనా. జీరో పాయింట్ టూ ఎంఎల్ కోడిపిల్ల మెడ ఉంది కదా, మెడపై మెడపైన తోలు పైకి లాగి ఆ తోలుకి చేయాల్సి ఉంటుంది. లైట్గా మీకు ఆ సిరంజ్ అది ఉంది కదా, సిరంజ్ కొద్దిగా తోలులోకి వెళ్ళినా చాలు, ఓకేనా, చేస్తే సరిపోతుంది. ఇది వచ్చి వ్యాక్సిన్ ప్రాసెస్ అండి. మీకు ఎవరికైనా తెలియని వాళ్ళు నీట్గా ఒకటికి రెండు సార్లు మన వీడియో చూసి మ్యారెక్స్ వ్యాక్సిన్ వేయడం నేర్చుకోండి, ఓకేనా. చాలా వీడియోల్లో డాక్టర్లు తెప్పించుకోండి అది ఇది అంటారు, మీకు ఒకటి రెండు సార్లు అయితే మీకే అలవాటు అయిపోద్ది. డాక్టర్ అయినా రెండు మూడు ఆపరేషన్లు చేసి ఫెయిల్ అవుతేనే కదా సక్సెస్ అయ్యేది. మీరు అలాగే సక్సెస్ అయ్యి మీ కాళ్ళ మీద మీరు నిలబడి వ్యాక్సిన్ వేసుకోండి, ఓకేనా. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి ఎవరికైనా ఉంటే కొత్తగా కోల్డ్ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి షేర్ చేసి ఈ వ్యాక్సిన్ మాత్రం కంపల్సరీ వేసుకోమని చెప్పండి. మ్యారెక్స్ వ్యాక్సిన్ అయిపోతే మీ దగ్గర కోడి పిల్లలు ఆరు నెలలు ఏడు నెలలు వచ్చాక మొత్తం బోర్లు ఎండిపోయి పాడైపోతాయి, ఓకేనా. చనిపోయే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మ్యారెక్స్ వ్యాక్సిన్ కంపల్సరీ వేసుకోండి. మ్యారెక్స్ వ్యాక్సిన్ ప్రతి కోడి పిల్లకి మ్యారెక్స్ వ్యాక్సిన్ పడాలి. ఎందుకంటే ఎన్నో బ్రీడ్లు ఇన్బ్రీడ్ అయిపోయి మిక్సింగ్ అయిపోయి ఉంటాయి. మన దగ్గరికి వచ్చేప్పటికి ఏది డైరెక్టర్ బ్రీడ్ అయితే మన దగ్గరికి రాలేదు, ఓకేనా. అన్ని మిక్సింగ్ అయిన బ్రీడ్లే ఉన్నాయి, ఓకేనా. దాన్ని బట్టి మీరు మ్యారెక్స్ వ్యాక్సిన్ వేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వారు షేర్ చేయండి, మన వీడియోని ఫాలో చేస్తూ ఉండండి. ఉంటాను మరి, బాయ్ అందరికీ.